సో ట్రెడిషనల్ fertility ట్రీట్మెంట్తో పాటు ఇంకేమైనా ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ ఉంటాయా మేడం?
డెఫినెట్లీ మీ డైటీషియన్ హెల్ప్ అనేది చాలా మందికి అవసరం పడుతుంది. ఈ మధ్యకాలంలో చాలా మందికి high cholesterol at a very young age చూస్తున్నాము.
అవును.
So dietary support is very much useful. Meditation, yoga. మాకు వచ్చే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు చెప్పేది we are extremely stressed out. So వర్క్ని మనం మార్చలేం, there is no option. But ఆ స్ట్రెస్ని ఎలా హ్యాండిల్ చేయగలం అనేది యోగా, మెడిటేషన్ మనకి నేర్పిస్తుంది. To how to keep your mind under control, negative థాట్స్ని తగ్గించుకోవడం, పాజిటివ్ థాట్స్ని ఇంప్రూవ్ చేసుకోవడము, జర్నల్ మెయింటైన్ చేయడము, గ్రాటిట్యూడ్ జర్నల్ అంటే డైలీ పడుకునే ముందు at least write about 3 things that made you happy. అంటే మీ బ్రెయిన్లో కంటిన్యూస్గా నెగిటివ్ థాట్సే తిరుగుతున్నాయి, now you are forcing your brain to think happy thoughts. పడుకునే ముందు హ్యాపీ థాట్స్తో నిద్రపోతే sleep will be good. At least 8 hours of good sleep will have a very good impact on your fertility.
So అయితే ఎగ్స్ కానీ ఎంబ్రియోస్ కానీ ఫ్రీజ్ చేయడంలో ప్రజెంట్ ఇంకా ఎట్లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చాయి?
సో మనము ఎగ్ ఫ్రీజింగ్కి వెళ్ళినా, ఎంబ్రియో ఫ్రీజింగ్కి వెళ్ళినా కూడా what we do is eggs అనేవి మల్టిపుల్ గ్రో అవ్వడానికి హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాం. హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తూ స్కాన్ చేస్తూ చూస్తాం. మంచి సైజ్కి వచ్చాయి అన్నప్పుడు ఎగ్స్ అయితే డైరెక్ట్గా తీసుకొని ఫ్రీజ్ చేస్తాం. సో ఆ ఫ్రీజింగ్ అనేది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఆ ఎగ్ సర్వైవ్ అవ్వాలి. ఇప్పుడు మేము -196 డిగ్రీస్ దగ్గర ఫ్రీజ్ చేస్తున్నాం, మళ్ళీ అవి ఉపయోగించుకోవాలి అన్నప్పుడు రూమ్ టెంపరేచర్కి తీసుకొస్తాం. సో ఆ ఫ్రీజింగ్ అనేది సరిగ్గా చేయకపోతే ఎగ్ సర్వైవల్ తగ్గుతుంది. మనం ఇంతకుముందు చూస్తే ఉన్న స్లో ఫ్రీజింగ్ మెథడ్ మీద ఇప్పుడు చేస్తున్న విట్రిఫికేషన్ వల్ల సర్వైవల్ రేట్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. ఆల్మోస్ట్ ఎంబ్రియో ఫ్రీజింగ్కి ఎంత ఉందో ఎగ్ ఫ్రీజింగ్కి కూడా ఇప్పుడు అంత సర్వైవల్ రేట్ ఉంది. So right now we are doing good with both egg freezing and embryo freezing.
So అయితే ఈ ప్రాబ్లంతో పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి బాధపడుతున్న వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండాలి మేడం? ఫ్యామిలీ కానీ పార్ట్నర్ సపోర్ట్ కానీ ఏ విధంగా ఉండాలి? సో కొంతమందిని మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా, ఫస్ట్ ఏదో ఒకటి అనడము, నీలోనే లోపం ఉంది అని చెప్పి చెప్పడము. సో ఇవి ఇంకా స్ట్రెస్కి గురి చేస్తూ ఉంటాయి కదా, దీనివల్ల ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. సో పక్కనున్న వాళ్ళ సపోర్ట్ ఎలా ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఏ విధంగా ఉండాలి?
సో వీటన్నిటిలోకి ఫైనల్గా వచ్చేది సొసైటీ. అంటే మన సొసైటీలో ఉన్న అవగాహన అనేది పెరిగితేనే మనకి ఈ సూటిపూటి మాటలు కానీ, బ్లేమ్ కల్చర్ కానీ ఇవన్నీ తగ్గుతాయి. And if somebody is blaming you, మీ అత్తగారి సైడ్ నుంచి కానీ ఆడపడుచు సైడ్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా బ్లేమ్ వచ్చినా you have to stand up and talk for yourself. ఎవరైనా సపోర్ట్ ఉన్నా లేకపోయినా మనం ధైర్యంగా నిల్చొని అమ్మాయిలు ఒక్కలే కాదు కారణం, అబ్బాయిలది కూడా ఉంటుంది అని మనం మాట్లాడగలిగినప్పుడే వాళ్ళందరూ అనడం మానేస్తారు. ఒక అబ్బాయిలో ప్రాబ్లం ఉన్నప్పుడు అది ఎప్పుడూ ఆ కపుల్ నుంచి బయటికి వెళ్ళదు. చాలామంది అసలు స్పమ్స్ లేని కపుల్స్ని చూస్తాం. ఎటు సైడ్, అబ్బాయి సైడ్ కానీ అమ్మాయి సైడ్ కానీ ఎవ్వరికి ఏమి చెప్పరు. It will be like a very good secret. అమ్మాయికి థైరాయిడ్ వస్తే అత్తగారింటి చుట్టాలు, ఆడపడుచు, అత్తగారి వాళ్ళ చుట్టాలు ఎవరిని వదిలిపెట్టరు, ఊరంతా చెప్తారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా నీకు థైరాయిడ్ వచ్చిందంట కదమ్మా అని మొదలు పెడతారు. So that is the way the society is right now. మన కళ్ళు మనం నిల్చొని మనం ధైర్యంగా మాట్లాడితేనే వాళ్ళు అనడం మానేస్తారు. There is no other way to deal with it.